హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ షేబా. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ గోంగూర కలిపి కూర వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీల్ మేకర్ ఆరోగ్యానికి చాలా మంచిది. గోంగూర ఐరన్ రక్తం లేని వారికి కానీ, ఇలాగా మాంసం తినని వారు ఉంటారు కదా, అన్వి తిన్నవారు ఇలా మీల్ మేకర్ వేసి వండండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి రుచిగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. ఇలా చక్కగా చేసి పెట్టేయండి, తిన్న పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. దానికోసం ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నాను చూడండి, చిన్న సైజ్ అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నీళ్ళు పెట్టాను. అవి మరుగుతున్నప్పుడు ఇవి వేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మీల్ మేకర్ వేసుకోవచ్చు. వీటి వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదన్నమాట మనకి. ఎవరైనా చక్కగా తినేయచ్చు. ఒక నిమిషం పాటు ఉడకబెట్టామనుకోండి, ఇవి చక్కగా ఉడుకుతాయి కదా, ఉబ్బుతాయి అనమాట బాగా. ఇలా పొంగుతుంది చూసారా. ఇంకా స్టవ్ ఆపేసి వీటిని జల్లెడ బుట్టలో వేసుకుని ఫిల్టర్ చేసేసుకుందాం అనమాట. దీనిలో డస్ట్ అంతా కూడా చాలా డస్ట్ లాగా ఉంటుంది అనమాట, అవంతా పోయిద్ది. వేసిన తర్వాత కొంచెం మంచినీళ్ళు, గ్లాస్ నీళ్ళు పైన చల్లుకున్నాం అనుకోండి, పైన ఉన్న నురుగంతా కూడా తగ్గిపోయిద్ది. కొంచెం చల్లారుతాయి అనమాట. చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం దీన్ని. దానికోసం చూడండి, కూర కోసం నేను 3 కట్టలు గోంగూర అనమాట, చిన్న సైజు కట్టలు తీసుకున్నాను. శుభ్రంగా ఒలిచేసి మంచిగా నీట్గా కడిగేసానండి. నీళ్ళని వంపేసాను అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ కడిగి మళ్ళీ పెట్టాను చూడండి. దానిలోకి నేను గోంగూర అంతా వేసేస్తున్నాను. పుల్ల గోంగూర తీసుకోండి. మనం దీనిలో చింతపండు ఏమి పెట్టమన్నమాట, ఈ పులిపే సరిపోయిద్ది మనకి. చక్కగా గోంగూర అంతా పెట్టేసుకోండి. వారానికి 3 సార్లు గోంగూర తింటే చాలా మంచిది. దానిలో కొంచెం నీళ్ళు పోసాను అనమాట, చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోసి ఒక నిమిషం పాటు ఉడకబెట్టుకుంటే మెత్తగా ఉడికిపోయిద్ది. చూడండి, ఎక్కువ టైం కూడా పట్టదు కదా గోంగూరకి. ఇలా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇది ఇంకా స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుందాం. చల్లారినాక మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈలోపు ఈ సోయా బాగా చల్లారిపోయిన ఇవన్నీ కూడాను గట్టిగా నీళ్ళన్నీ పిండేసుకుందాం. నీళ్ళు పిండపోతే మనం వేసిన మసాలాలు ఏం పట్టవండి. చూడండి, ఇలాగా గట్టిగా పిండేసుకోవాలి. అరచేతిలో పెట్టుకుని పిండుకుంటే నీళ్ళన్నీ వచ్చేస్తాయి. ఇలాగ మొత్తం అన్నీ కూడా పిండేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఇలాగనమాట. నేను చిన్న సైజు తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద సైజు తీసుకోవచ్చు. ఆ తర్వాత గోంగూర చల్లారిపోయింది చూసారా. చల్లారిపోయిన గోంగూరని మనం మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. అప్పుడే మనకి తొక్కలు తగలకుండా పిల్లలకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనమాట. మెత్తగా వేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుందాము. దానిలోకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె కూడా ఎక్కువ పట్టదండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకుని సరిపోయింది. దానిలోకి కొంచెం జీలకర్ర అన్నమాట. నూనె వేడైనాక జీలకర్ర వేసుకోండి. అవి వేగిన తర్వాత ఒక్క ఉల్లిపాయ కట్ చేశాను నేను, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి పచ్చిమిరపకాయలు. ఇవి పొట్టి కాయలు మంటగా ఉన్నాయన్నమాట. దానిలో సరిపడా ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకుని పచ్చి ఉల్లిపాయలు కొంచెం వేగేంత వరకు మనం వేపుకోవాలన్నమాట. మంట హైలో పెట్టుకోవచ్చు, దగ్గరుండి వేపుకోండి. చూడండి, బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అనమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేపుకొని ఉంచుకుంటే సరిపోయిద్ది, త్వరగానే వేగిపోయిద్ది. మన దగ్గరుండి మనం వండేసుకోవచ్చు అనమాట ఈ కూరని. దీనిలోకి ఒక టమాటా, పెద్ద టమాటా కట్ చేశాను, అవి వేసుకోండి. చూడండి, ఇలా పలసగా పెట్టుకుని దీనిలోకి సరిపడా కారం వేసుకోండి. మీ కారం మీకు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ మాత్రం వేసాను. ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మగ్గ పెట్టుకుంటే టమాటాలు కూడా చక్కగా మగ్గుతాయి కదా, అప్పుడు బాగుంటుంది అనమాట. ఈ గట్టి గట్టిగా ఉండే టమాటాలు మగ్గబెట్టుకోండి కొంచెం. చూడండి ఉడికినాయి. ఒకసారి గడ్డి పెట్టి నొక్కేసుకుంటే ఇంకా మెత్తగా అయిపోతాయి అనమాట ఇవి. చూడండి ఇలాగా ఇలా ఉడకబెట్టేసి ఒక టమాటా సరిపోయిద్ది. ఇలా ఉడికిపోయిన తర్వాత దీనిలో మనం పిండుకున్న మీల్ మేకర్ ఉంది కదా, అవన్నీ వేసేసుకుని ఈ గ్రేవీ అంతా కూడా వీటికి పట్టేంత వరకు బాగా వేపుకోవాలండి. మంట హైలో పెట్టేసుకుని దగ్గరుండి వేపేసుకోవచ్చు. ఆ గుజ్జు అంతా కూడా దీన్ని పట్టుకుంది అనుకోండి, ఈ మీల్ మేకర్ చప్పగా ఉంటాయి, టేస్ట్ ఉండవు. ఇలా చేస్తే మనం వేసిన ఉప్పు కారం మసాలా అంతా కూడా వీటికి బాగా పట్టి మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట, చప్పగా ఉండవు. చూడండి ఎంత బాగా వేగిపోయినాయో, ఆ గుజ్జంతా పట్టేసింది కదా. దీనిలోకి మనం మిక్సీ వేసుకున్న గోంగూర అంతా వేసుకుందాము. వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, అది ఉడకాలి కదా. ఒక 2 నిమిషాలు ఉడికితే ఈ గోంగూర పులుపు కూడా ఆ మీల్ మేకర్ పట్టి అప్పుడు బాగుంటుంది అనమాట కూర. కొంచెం చిక్కగా ఉంది కదా, ఇంకొంచెం నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకోవటమే. ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకున్నాం అనుకోండి సరిపోద్ది అనమాట. దీనిలోకి ఒక పావుసేరు నీళ్లు పోసాను మాత్రం అంతే, కొంచెం ఈ పలస ఉంటే సరిపోద్ది. దీన్ని ఒకసారి 2 నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే కొంచెం బాగా దగ్గరగా అయిపోద్దండి. అప్పుడు దాకా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఉంచుకుందాము. చూడండి ఎలా ఉందో, ఇలాగనమాట దగ్గరగా అయిపోయింది చూసారు కూర. ఇలా ఉడికిపోవాలి, చాలా బాగుంటుందండి. తిన్నవారు ఉంటే ట్రై చేయండి. దీనిలో కొంచెం గరం మసాలా వేసుకోండి, కొంచెం కొత్తిమీర కట్ చేసేసాను. ఇంకా రెడీ అయిపోయినట్టు కూర, ఇంకా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. గోంగూర గురించి చెప్పేది ఏముందండి, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ thank you. Bye.